Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, వాలంటీరు వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి రద్దు చేయబోతున్నాడా? అసలు జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ల అందరి మీద ఏదో అనుమానం వచ్చింది అన్నట్టుగా కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాలంటీర్లని అనుమానించటం అనంటే తన సొంత నీడను తాను అనుమానించుకున్నట్టే. అంటే వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి అనుమానించినట్టే. మరి ఈ కార్యకర్తలే కదా పార్టీకి బలం. ఏ పార్టీ అయినా బలంగా ఉండాలి అని అంటే దానికి పటిష్టమైన పునాదులు ఉండాలి. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి పునాదులు ఏమీ లేవు. ఒక పక్క నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ ఎత్తి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఏదో ఫ్రేమ్డ్ హౌస్ను ఒకదాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నట్టు. పునాదులు ఏం కట్టాడు, ఎంత బలంగా ఉన్నాయి అనే దాంట్లోపు ఆలోచించుకునే లోపే వాళ్ళకి అధికారం వచ్చింది. దాంతో జగన్మోహన్ రెడ్డి ఏం కావాలంటే అది చేయటం మొదలుపెట్టాడు. ఈ వాలంటీర్ వ్యవస్థను ఒక దాన్ని తీసుకొచ్చి 50 ఏళ్ల మీద ఒక వాలంటీర్ని పెట్టి వాళ్ళని ఒక స్పై కెమెరా లాగా 50 ఏళ్ల మీద వాడాడు. ఎవరు ఎవరికి సహాయం చేస్తూ ఉన్నారు, విపక్షాలకి సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ ఇంట్లో ఏమేం పథకాలు వస్తూ ఉన్నాయి, వాటన్నిటిని కట్ చేయటం ఎలాగా, వీళ్ళందరినీ మార్చటం ఏమన్నా వీలవుతుందా, వాలంటీర్లు వీళ్ళందరినీ మేనేజ్ చేసి మార్చగలుగుతారా, ఇలాంటి అంశాలన్నిటినీ ఆయన ఆలోచించి పెట్టుకున్నాడు ముందుగానే. దాంతో పాటుగా ఎప్పుడైతే టీచర్లందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి మీద కత్తిగట్టి ఓ 1,00,000 మంది విజయవాడలో పెద్ద సభ నిర్వహించారో, దాంతో వాళ్ళ మీద కూడా కత్తిగట్టి సచివాలయం ఉద్యోగుల్ని, వాలంటీర్లని అసలు ఎలక్షన్ వ్యవస్థకు వాడుకుంటే అంతా మన చేతుల్లోనే ఉంటుంది, ఎవరు ఏం కావాలన్నా మన చెప్పు చేతల్లోనే ఉంటారు, ఎలక్షన్ కమిషన్ సైతం మనం చెప్పింది వింటాం తప్ప వేరే మార్గం లేదు అని కూడా ఆ ప్రయత్నం కూడా చేశాడు. కానీ అదంతా కోర్టుకు వెళ్ళటం మూలాన అదంతా ఆగిపోయి తిరిగి బాధ్యతలు అన్నీ ఆ టీచర్లకే అప్పగించబడ్డాయి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ట్రైన్డ్ పీపుల్. ఎలక్షనీరింగ్ ఏ విధంగా చేయాలి, ఎలక్షన్ సజావుగా ఎలాగ నడిపించాలి, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. దీంతో పాటుగా ప్రతి ఒక్క బూత్కి ఉండే ఒక ఆఫీసరు ఆయన గెజిటేటెడ్ ఆఫీసర్ అయి ఉండాల్సిన అవసరం, నిబంధన కూడా ఉంది. వీటన్నిటి ప్రకారంగా మళ్ళీ ఎలక్షన్ కమిషను ఈ లిస్టు జగన్మోహన్ రెడ్డి పంపించిన లిస్టు మొత్తాన్ని తిప్పి పంపించేసి మళ్ళీ టీచర్ల లిస్టే అడిగారు. కలెక్టర్లు కూడా అదంతా సేకరించి తిరిగి పంపించే పని మీద ఉంటే, సరేలే ఈ వాలంటీర్లు అందరూ ఫ్రీ అయిపోయారనుకో, మన పార్టీ తరపున పని చేయటానికి వీలుంటుంది. ఎందుకంటే విజయసాయి రెడ్డి అని మిగతా మంత్రులు చాలామంది ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, ఈ వాలంటీర్లు అంటే ఎవరో కాదు, మన కార్యకర్తల పిల్లలే, అంటే పిల్ల కార్యకర్తలు, వీళ్ళు మన కోసం కాక ఎవరి కోసం పని చేస్తారు అని అంటే, ఇప్పుడు వాళ్ళు కూడా అందరినీ చూసి వాళ్ళు కూడా సమ్మె బాట పట్టారు. అంటే అటు అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ఆశా కార్యకర్తలు కావచ్చు, మిగతా ఉద్యోగులు కావచ్చు, చాలామంది అందరూ కలిసి సమ్మె బాట పట్టారు. జగన్మోహన్ రెడ్డి చేస్తానన్న పనులు కానీ, లేకపోతే పెంచుతానన్న శాలరీలు కానీ, లేకపోతే పెంచాలి అని కోరుకుంటున్న వాళ్ళు కానీ సమ్మె బాట పడితే ఈ వాలంటీర్లు కూడా ఎన్నాళ్ళని మనం ఈ 5,000 రూపాయలకు పనిచేస్తాం, మనకు కూడా కనీస వేతనం 18,000 చెయ్యాలి అని కోరుకున్నారు. వాళ్ళందరూ కూడా చిన్నగా సమ్మె బాట పడతారేమో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉంటే, ఇది అక్కడక్కడ ఒక చిన్న బీజం నాటబడి అక్కడక్కడ అది మొక్కలుగా మొలవటం మొదలుపెట్టింది. మొక్కై వంగనది మానై వంగుతుందా అని జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పీకి పాడేశాడు. అసలు తన సొంత కార్యకర్తల పిల్లల్నే వాలంటీర్లుగా పెట్టుకోగలిగిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళనే తీసేస్తున్నాడు అని అంటే ఏంటి దాని అర్థం? తన నీడ తన మాట వినట్లేదు అనేదే కదా అర్థం. అక్కడక్కడ గ్రూపుల్లో కానీ, అంటే ఈ వాలంటీర్లు అందరూ కలిసి సమ్మె చేయటానికి వీలు లేదు అనేలాంటి కొన్ని చెప్పటం కూడా జరిగింది. దానికి నిబంధనలు ఉన్నాయని కూడా చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ వెట్టి చాకిరీ అనే దాని కింద కొన్ని సెక్షన్లు మరి కోర్టుకు వెళ్తే వాళ్ళకు కూడా ఉపకరించే విధంగా ఉంటాయి. కానీ ఈ వాలంటీర్లు ఈ 5,000 జీతంతో కోర్టుకు వెళ్తారా అంటే ఎక్కడైనా జరిగేది ఒకటే. ఎప్పుడు ఆ సమ్మె చేసే వాళ్ళు కానీ లేకపోతే ఆ ఉద్యోగులు కానీ సొంతగా తామేమీ నిర్ణయం తీసుకోరు. వాళ్ళు ఒక గ్రూప్ కిందో, అవి మ్యాక్సిమమ్ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన కొన్ని గ్రూపులు యూనియన్లకి లీడర్లుగా ఉంటారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. సమ్మె ఎప్పుడు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. యూనియన్స్, ఆటోలో యూనియన్ కావచ్చు, మిగతా వాళ్ళ యూనియన్ కావచ్చు, ఉద్యోగుల యూనియన్ కావచ్చు, ఏదైనా సరే యూనియన్ పెట్టారు అని అంటే అక్కడ కమ్యూనిస్టులు ఎంటర్ అవుతారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా సమ్మెను వాళ్ళు నడిపించే విధంగా నడుస్తుంది. అలాంటి యూనియన్ ఏది ఇప్పుడు వాలంటీర్లకు లేదు. మరి ఈ వాలంటీర్లందరిలో యూనియన్ కూడా రాకుండా మరి కాపాడుకుంది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కదా. వాళ్ళు యూనియన్లు కట్టి ఏ కమ్యూనిస్టు పార్టీ కిందకో లేకపోతే టీడీపీ కిందకో వెళ్తారా? వెళ్ళే అవకాశమే లేదు. జగన్మోహన్ రెడ్డి అయితే ఎటు వాళ్ళతో యూనియన్ కట్టించడు. కానీ ఇప్పుడైనా ఏర్పడే అవకాశం ఉంది కదా. ఇప్పుడైనా ప్రతిపక్షాలు అందులో ఎంటర్ అయ్యే అవకాశం ఉంది కదా. దీన్ని అదునుగా చూసుకుని ప్రతిపక్షాలే అసలు యూనియన్ దిశగా కానీ కోర్టుల దిశగా కానీ వెళ్తే ఈ వాలంటీర్లందరూ మన తిరగబడ్డారు అని అంటే మనకి ఎంత అప్రదిష్ట అనే దానికి దీన్ని మొక్కగా ఉండగానే పీకేయాలని వాళ్ళ కొంతమంది వాలంటీర్లని వాళ్ళ విధుల నుంచి తొలగించారు. దానికి కూడా చాలా సింపుల్ రీజన్, వాళ్ళు ఏం పని చేయటం లేదనో లేకపోతే పనికి మొరాయించారనో, వాళ్ళు చెప్పిన పని చేయకుండా అట్లాగనే వాళ్ళు అంటే ఇంకా 1వ తారీఖు రాలేదు, పెన్షన్లు ఇవ్వటానికి వాలంటీర్లు మేము రామని అన్నదేం లేదు కదా. అలాంటి అయినా కూడా కొంతమంది వాలంటీర్ని తొలగించారు అని అంటే దానికి చూపిస్తున్న కారణాలు ఏమిటి అంటే వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఈ వాలంటీర్లు అందరూ కలిసి పెట్టుకున్న గ్రూపుల్లో వాళ్ళు మనం కూడా సమ్మె బాట పడదాం, మనం కూడా శాలరీలు పెంచుకునే విధంగా మనం కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకొద్దాం అనేలాంటి కొన్ని అభ్యుదయ భావాలు లేకపోతే విప్లవ భావాలతోటి వాళ్ళు కొన్ని మెసేజ్లు పెట్టారు అనే కారణానికి తీసేశారు. మరి అలాగ తీసేయటం, ఆ కారణానికి తీసేయటం కుదురుతుందో కుదరకపోయినా జగన్మోహన్ రెడ్డి ఏదనుకుంటే అది జరుగుతుంది. అది ఈ అధికారులందరూ చేయటానికి ఫిక్స్ అయిపోయారు కాబట్టి. కానీ ఈ కారణానికి తీసేయటం వీలవుతుందా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. మరి వాళ్ళల్లో ఎవరైనా కోర్టుకు వెళ్తారా, వాళ్ళని విపక్షాలు ఏమన్నా కోర్టు దాకా తీసుకు వెళ్ళగలుగుతాయా అనేది మాత్రం ఆలోచించుకోవాల్సిన అంశమే. దానికి కూడా వాలంటీర్లు కూడా ఈ విపక్షాలతో చేరి కోర్టులు దాకా వెళ్తారో లేదో కూడా తెలియదు. మళ్ళీ సరెండర్ అయిపోయి అవన్నీ మేము ఏదో తెలియక పెట్టాము, మళ్ళీ మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి అని అడిగితే దానికి చేసేదేమీ లేదు. కాకపోతే ఎన్నికలు వస్తున్న తరుణంలో ప్రతి ఒక్కళ్ళు అందరూ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మిగతా వాళ్ళందరూ చాలామంది సమ్మె బాట పడుతూ ఉంటే ఆ సమ్మె రోగం ఇప్పుడు వీళ్ళకు కూడా అంటుకుంది, వాళ్ళు కూడా సమ్మె చేయాలి అని అనుకుంటూ ఉన్నారు అనే దాని మీద అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని తీసవతల పాడేసేస్తే వచ్చే ఎన్నికల్లో వీళ్ళందరూ ఫ్రీ అయిపోతారు. ఎటుగూడి ఈ వాలంటీర్లందరినీ పెట్టుకుని మనం ఎలక్షనీరింగ్ ఏం నడపటం కుదరటం లేదు, మనం అనుకున్నవి కొన్ని అయితే జరిగినవి కొన్ని మాత్రమే అని జగన్మోహన్ రెడ్డి కూడా నిర్ణయించుకున్నట్టు ఇలాగనే దీన్ని వదిలేసేస్తే వాళ్ళకి జీతం పెంచకుండా అలాగనే ఉంచితే ఇది ఏ రోజుకైనా కూడా ముదిరి పాకాన పడి వాళ్ళు కూడా సమ్మెకి వెళ్ళారు అని అంటే వైఎస్ఆర్సీపీ పరువు పూర్తిగా పోతుంది, జగన్మోహన్ రెడ్డి పరువు పూర్తిగా పోతుంది అని వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయటానికి ఆలోచిస్తున్నట్టుగా కొంత సమాచారం బయటకు వస్తుంది. కానీ 2-3 రోజుల్లో వీళ్ళు ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాడా, మరి ఇంక ఏదైనా ఎత్తు ఎత్తుతాడో చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.